శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున ప్రయాణం చాలా చిన్నది. ఇదండి సబ్జెక్ట్. ప్రయాణం చాలా చిన్నది. ఇది యథార్థంగా జరిగిన సంఘటన. ఈ సంఘటన మీ ముందు ఉంచాలనిపించింది నాకు, ఎందుకనో అనిపించింది ఆ రోజున. ఇది జరిగి కూడా నాకు 6 months back జరిగిన సంఘటన. ఆ తర్వాత స్ఫురణకు వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి చిన్న ప్రయాణం చాలా చిన్నది అలా తీసుకొని మనం ఏదైనా సరే చెప్తే బాగుంటుంది కదా అన్న ఆలోచనతో స్పందన కలిగి నేను మీ ముందు ఉంచుతున్నాను. నేను ఆ మధ్య హైదరాబాద్ నుంచి భద్రాచలం రాముల వారి దర్శనానికని బయలుదేరుతున్నాను. సరే, బస్సు ఎక్కాను. బస్సు ఎక్కంగానే ఈ హడావిడిలో నా బ్యాగ్, పెద్ద బ్యాగ్ కొంచెం ఉంది, అది నా పక్క సీట్లో ఉన్నటువంటి ఒక 60 ఏళ్ళు 65 ఏళ్ళ పెద్ద ఆయన ఉన్నారు పక్కన. ఆయన కాలికి తగిలింది బ్యాగు, బాగానే గట్టిగానే తగిలింది మొక్కాలికి. అబ్బా అని కానీ లేకపోతే స్టూపిడ్ అని కానీ తిట్టడం కానీ ఏమీ చేయలేదు. నేను సారీ సారీ అని చెప్పి మళ్ళీ బ్యాగ్ తీసి పైన పెట్టి కూర్చున్నా. నాకు ఒకవైపు సిగ్గు, ఒకవైపు తప్పు చేశాననే బెంకం, భయం అన్నీ ఉన్నాయి. సరే, కొంచెం ప్రయాణం సాగిన తర్వాత, మాస్టారు నా బ్యాగ్ తగిలింది కదా, మీకు దెప్పి తగిలింది కదా, మీకు కోపం రాలేదా, నన్నేం ఒక్క మాట కూడా అనలేదు, నన్ను తిట్టలేదు ఎందుకని, మీ బ్యాగ్ తగిలింది ఏంటి అని, ఎందుకని మీరు మౌనంగా ఉన్నారు అని అడిగితే ఆయన ఒక నవ్వు నవ్వి, చూడు బాబు, ఇంత చిన్న విషయానికి నీ మీద నేను కోపం తెచ్చుకోవాల్సిన అవసరం ఉందా నాయన? ఎందుకంటే నువ్వు కానీ నేను కానీ కలిసి ప్రయాణం చేస్తున్నాం, నా ప్రయాణం చాలా చిన్నది కదా, నేను తదుపరి స్టాప్లోనే దిగుతున్నాను, ఈ లోపల నీతో గొడవలు పడి అరుచుకుంటే ప్రయోజనం ఏమైనా ఉందా చెప్పు, అసలు ఎందుకు గొడవ పడాల్సిన అవసరం ఏముంది చిన్న విషయానికి అని చెప్పి మాట్లాడి ఆయన నెక్స్ట్ స్టాప్లో దిగి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత నా ప్రయాణం భద్రాచలం దాకా సాగుతూనే ఉంది. కానీ ఆయన ఒక మాట అన్నారు ఆయన వెళ్తూ వెళ్తూ, ప్రయాణం చాలా చిన్నది, ఈ లోపలే గొడవ పడాలా, అరుచుకోవాలా, తిట్టుకోవాలా, ఏముంది నాన్న చిన్నదే కదా అని చెప్పని అన్నారు కదా. అది నా మనసులో అలా నాటుకుపోయింది. సరే, Naarumanchi నోట ఓ మంచి మాటలో ఈ రోజున ఏం చెప్పాలా ఏం చెప్పాలా అని చెప్పి తెల్లవారుజాము నుంచి తర్జన భర్జనలు పడుతుంటే ఈ బంగారపు మాటలు నా నోటి వెంట మీకు చెప్పాలనిపించిందండి. ఈ ప్రపంచంలో మన సమయం చాలా చిన్నదని, అనవసరమైన వాదాలకు కానీ, అసూయ ద్వేషాలకు కానీ, క్షమించలేకపోవటం కానీ, ఆగ్రహం చూపించడం కానీ, లేకపోతే ప్రతికూల భావోద్వేగాలు, ఇవన్నీ కూడా నిజంగా సమయం మరియు శక్తిని వృధా చేయటమేనని మనం అర్థం చేసుకోవాలని అనిపించింది. నిజమే కదా. కాని దానికి అయిన దానికి ప్రతి చిన్నదానికి ప్రతి ఒక్కళ్ళలో ఈ రోజున కోపాలు పెరిగిపోతూ ఉంటున్నాయి. రెడ్ సిగ్నల్ పడిన తర్వాత మనం బళ్ళు వెళ్తూ ఉంటే వెనక నుంచి వాడు సడన్గా వచ్చేసేసి ఆల్ ఆఫ్ సడన్ బ్రేక్ వేస్తాడు. పొరపాటున వాడి బండి మన వెనక ఉన్నటువంటి గేర్ కేసును కానీ లేకపోతే నేమ్ బోర్డుని కానీ టచ్ చేస్తే వెంటనే ముందు వాడు సీరియస్ అయిపోతున్నాడు. వాడే కాదు, మనము సీరియస్ అయిపోతాం. మనం రెండు మాటలు అంటాం, వాడు రెండు మాటలు అంటాడు. స్టాండ్ వేసుకొని అరుచుకోవడానికి దిగుతాం. ఈ లోపల ట్రాఫిక్ జామ్ అవుతుంది, సిగ్నల్ గ్రీన్ సిగ్నల్ పడుతుంది, బళ్ళు కదలవు, చుట్టుపక్కల హారన్స్ మోగుతుంటాయి, గందరగోళం సృష్టించబడుతుంది. ఏమీ ఉండదు అక్కడ. మళ్ళీ 10 నిమిషాల తర్వాత సర్దుమణిగి నీ ఎంత చూస్తా నీ ఎంత చూస్తా అని చెప్పి ఎవరిదానా వాళ్ళు వెళ్ళిపోతూ జరుగుతూ ఉంటుంది. చాలా చిన్న విషయం, చాలా చిన్నది. సారీ అని చెప్తే బాగుంటుంది, అర్చుకోవటంతోనే సరిపోతుంది. అట్లాగే ఎవరైనా సరే మన హృదయాన్ని విచ్ఛిన్నం చేశారా, ప్రశాంతంగా ఉండండి. విచ్ఛిన్నం చేస్తే గందరగోళం చేయక్కర్లేదు, ఆగ్రహం చూపించక్కర్లేదు, మనం ఇంకేదైనా చేసుకోక్కర్లేదు. ఎందుకంటే మన ప్రయాణం ఆయు ప్రమాణం చాలా చిన్నది. Within short journey, within short period. కాబట్టి గొడవలు పడకూడదు. ఎవరైనా సరే మనల్ని మోసం చేశారనుకోండి, లేదా బెదిరించారనుకోండి, లేదా ఇన్సల్ట్ చేశారనుకోండి 10 మంది ముందు, మనం ఏం చేయాలి? వెంటనే రెచ్చిపోతాం వాళ్ళ మీద, చొక్కా పట్టుకుని లాగుతాం, పోలీస్ స్టేషన్కి ఈడుస్తాం, లేదా రౌడీలు పెట్టి కొట్టిస్తాం, లేకపోతే మనమే కొడతాం, లేకపోతే ఇంకేదైనా చేస్తాం. ఇన్సల్ట్ చేసిన వాడిని మళ్ళీ ఇన్సల్ట్ చేయడానికి టైం దొరకటం కోసం ఎదుగుతాం, అవకాశాన్ని కల్పించుకుంటాం, నానా రకాలుగా వ్యూహాలు పన్నుతాం, కారాలు మిరియాలు నూరుతాం, ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఎప్పుడైతే మనకు అవమానం జరిగిందో, ఎప్పుడైతే మనకు మోసం జరిగిందని తెలిసిందో, ఆ టైంలో మనం కోపావేశాలను తగ్గించుకొని జస్ట్ కాస్త రిలాక్స్ అయిపోతే, విశ్రాంతి తీసుకుంటే, అలాగే ఒత్తిడికి గురి కాకుండా ఉంటే బాగుంటుంది కదా. ఎందుకంటే ప్రయాణం మనది చాలా చిన్నది, ఆయు ప్రమాణం చాలా చిన్నది కదా. అలాగే ఎవరైనా కారణం లేకుండా మనల్ని అవమానించారనుకోండి, ప్రశాంతంగా ఉందామండి, ఫర్గెట్ అబౌట్ it. Insult చేసింది అన్ని మర్చిపోదాం. ఎందుకంటారా, మామూలే, మన ప్రయాణం చాలా చిన్నది, మన ఆయు ప్రమాణం చాలా చిన్నది. లేదా ఎవరైనా సరే అసహ్యకరమైనటువంటి కామెంట్స్ మన గురించి చేశారనుకోండి, లేదా మన క్లోజ్ ఫ్రెండ్స్ ముందు మనం అన్పాపులర్ చేయడానికి రకరకాల ప్రయత్నాలు చేశారనుకోండి, అది మనకి ప్రత్యక్షంగా తెలిస్తే వెంటనే వాడి మీదకి వెళ్ళిపోయి దండయాత్ర చేసేస్తాం, ఫైట్ చేస్తాం, లేకపోతే చొక్కా పట్టుకు అడిగేస్తాం, బండ బూతులు తిట్టేస్తాం, ప్రత్యక్ష సాక్ష్యాధారాలతో సహా ప్రూవ్ చేస్తూ ఉంటాం. అవి చేయకుండా మనం అంటే అన్నాళ్లే, ఈ చెవులో వినా చెవులో వదిలేస్తే పోతుంది, ఏముంది దానివల్ల నష్టమేముంది మనకేమో, మనకు ఉండేటువంటి మన ఇమేజ్ మనకు ఉంటుంది, మన నిజాయితీని మనం ప్రూవ్ చేసుకోకర్లేదు, అందరికీ తెలిసిందే అని చెప్పి క్షమించేసేసి విస్మరించేయాలి. మన ప్రార్థనల్లో వాళ్ళని కూడా ప్రే చేయాలి, వాళ్ళకి మంచి జరగాలి దేవుడా, మంచి బుద్ధిని, మంచి బుద్ధి కుశలతను ఇచ్చేటట్టు చూడు అని చెప్పి చెప్పడమే కాకుండా వాళ్ళని మనం నిస్వార్థంగా ప్రేమించడం మొదలెట్టాలి. ఎందుకంటే మన ప్రయాణం చిన్నది, ఆయు ప్రమాణం చాలా చిన్నది.
అట్లాగే సమస్యలు ఎన్నో చుట్టుముడుతూ ఉంటాయి. సమస్యల నుంచి పారిపోవటానికి ప్రయత్నించకూడదు. సమస్యలకు పరిష్కారం చూపించాలి, అంతే తప్ప సమస్యలను ఛేదించుకోవటం, లేకపోతే సమస్యలకు బెదిరిపోవటం, సమస్యలకు లొంగిపోవటం, సమస్యలకు కృంగిపోవటం, సమస్యలకు ఆత్మహత్యలు చేసుకోవటం, సమస్యలకు ఇంటిని వదిలేసేసి పారిపోవటం, లేదా సమస్యలు వచ్చినప్పుడు మనకున్నటువంటి కోపాన్ని కానీ, ఆవేశాన్ని కానీ, ఆక్రందాన్ని కానీ కుటుంబ సభ్యుల మీద చూపించడం, వాళ్ళ మీద చేయి చేసుకోవటం, ఇలాంటివన్నీ అవసరమా అండి? ఎందుకంటే మనం ఆలోచించాలి. సమస్యకు పరిష్కారం, ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ప్రతి సమస్యకు ఒక దారి తప్పనిసరిగా భగవంతుడు కల్పిస్తాడు అనుకొని మనం ముందుకు సాగాలి. ఎందుకంటే మన ప్రయాణం చాలా చిన్నది, ఆయు ప్రమాణం కూడా చాలా చిన్నది కాబట్టి. అలాగే ఈ జీవిత ప్రయాణం రైలు బండిలాగా ఎంత పొడవు ఉందో ఎవరికీ తెలియదండి. ఏ స్టేషన్ ఎప్పుడు వస్తుందో, ఏ స్టేషన్లో ఎక్కడ ఆగుతాము, ఎంతసేపు ఆగుతాము మనకే తెలియదు. నిజంగా చెప్పాలంటే రేపు ఎవరికి తెలుస్తుంది? రేపు ఎలా ఉంటామో మనకి మనకే తెలియదు. రేపు ఏమైపోతామో అనేది ఇలా నుంచి ప్రణాళికలు వేసుకుంటాం. సంవత్సరం ప్రణాళికలు ఇప్పుడే వేసుకుంటాం. 2 ఏళ్ల ప్రణాళికలు ఇప్పుడే వేసుకుంటాం. ఈ ప్రయాణం ఎప్పుడు ముగుస్తుందో ఎవరికీ తెలియనప్పుడు ఆ ప్రయాణం గురించి ఆలోచనలు అవసరమా అండి? నాకు తెలిసి ఒక family members, wife and husband ఇక్కడ ఉంటారు. కొడుకు, కూతురు, అల్లుడు, కోడలు, మనవాళ్ళు, మనవరాళ్ళు అందరూ కూడా యుఎస్లో ఉంటారు. అంతా ప్లాన్ చేసుకున్నారు. అక్కడ ధోతులు ఫంక్షన్ జరుపుకోవాలి యుఎస్లో, దానికోసం ఇక్కడ దాకా ఎందుకు రావటం, ఖర్చులతో కూడింది, అలాగే అమ్మా నాన్న తెప్పిస్తే బాగుంటుంది అని వాళ్ళకి 4 నెలల ముందే టికెట్స్ అన్నీ బుక్ చేసేసారు. ఎట్లా ప్లాన్ చేసుకొని ఎక్కడికెక్కడ వెళ్ళాలి, ఏ ప్లేసెస్ తీసుకెళ్ళాలి అన్నీ ప్లాన్ చేసుకొని అన్నీ రెడీ అయ్యేది. ఓకే అనుకున్నారు. 4 నెలల లోపల వీళ్ళు తిరగాల్సిన వాళ్ళు తిరిగి ఇక్కడ ఇండియాలో జరగాల్సింది చేసుకొని అన్నీ చేసుకొని ఉన్నారు. ఆల్ ఆఫ్ సడన్గా ఆయనకి పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది. తెలిసిన ఆయనకి తీవ్రంగా వచ్చింది. ఒక భాగం భాగం రైట్ సైడ్ టాప్ టు bottom పడిపోయింది.
చెప్పారా? చెప్పి పెట్టిందా? ఆగిపోయింది, తలకిందులైపోయింది. అక్కడ ప్రోగ్రాం వాయిదా పడింది, పిల్లల రాలేని పరిస్థితి. అలాగే ఇక్కడ భార్య భర్తని ఆరోగ్యం కోసం సేవలు చేస్తూ సరిపోయింది. ఎందుకంటే ప్రయాణం చాలా చిన్నది కదా, ఆయు ప్రమాణం కూడా తగ్గుతూ ఉంటుంది కదా. అందుకని మనం ఏదో ఊహించుకుంటాం, ఎప్పుడో ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది అనుకుంటాం, కానీ అంతవరకు మనం ఉంటామో లేదో తెలియదు కదా. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈరోజు ఈరోజు ఆలోచించుకుందాం, రేపటిది రేపు ఆలోచించుకుందాం, భవిష్యత్తును ఆలోచించుకోవాలి తప్పదు. పొదుపు చేసేటప్పుడు, డబ్బు మదుపు చేసేటప్పుడు, డబ్బుని అదుపు చేసేటప్పుడు, ఖర్చుల్ని కంట్రోల్ చేసేటప్పుడు అప్పుడు తప్పనిసరిగా మనం ఆలోచించుకోవాలి, దీర్ఘకాలిక ప్రణాళికలు వేసుకుంటూ. అట్లాగే మన స్నేహితులు కానీ, బంధువులు కానీ, మరి కుటుంబ సభ్యులకు గౌరవం ఇద్దామండి, రెస్పెక్ట్ ఇద్దాం, వాళ్ళ నుంచి మనం గౌరవాన్ని పొందుదాం. తులనాటం కానీ, చికాకు పట్టం కానీ, చిరాకు పట్టం కానీ, వాళ్ళు చెప్పిన దాన్ని వినిపించుకోకుండా ఉండటం కానీ, వాళ్ళు చెప్పిన దాంట్లో కరెక్ట్ ఉందా లేదా, సబబుగా ఉందా లేదా అని ఆలోచించుకోవటంలో కానీ, అవన్నీ ఆలోచించుకోకుండా మూర్ఘత్వంగా వ్యవహరించి, మరి మూర్ఘత్వంగా బిహేవ్ చేసి చివరికి వాళ్ళతో మాట్లాడటం మానేయటం, వాళ్ళ నెంబర్ని సెల్ ఫోన్లో బ్లాక్ లిస్ట్లో పెట్టడం, 10 మంది ముందు అవమానం చేయటం, అపహాస్యం చేయటం చేస్తూ ఉంటారు చాలామంది. అవసరమా అండి? ఈ చిన్న ప్రయాణంలో, ఈ చిన్న ఆయు ప్రమాణంలో ఈ అవమానాలు చేసుకుంటూ స్నేహానికి దూరం అయిపోతామా, బంధుత్వాలకు దూరం అయిపోతామా? ఆలోచించండి ఒక్కసారి. మరి మనం దయగా, ప్రేమగా క్షమించే వారికి ఉదారంగా ఉండాలి. ఆ గుణాలన్నీ కూడా కృతజ్ఞత, ఆనందంతో నిండిన జీవితాన్ని గడపాలి. ఎందుకంటే మనందరం కలిసి ప్రయాణం చేయటం చాలా చిన్న సమయం కాబట్టి అందరితో కలిసిమెలిసి చిరునవ్వులతో, మన చిరునవ్వులను అందరినీ పంచుతూ, అందరి చిరునవ్వులను మనం పంచుకుంటూ ప్రయాణం చేయటం ఎంతో మంచిది, ఎంతో మంచిది.
ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి, జీవితాన్ని ఆస్వాదించాలి. ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, పర్సనల్ సమస్యలు మొదలైనవన్నీ కూడా బుర్ర నిండా పెట్టుకొని, బుర్రపాటు చేసుకొని, టెన్షన్ పెట్టుకొని, అనుక్షణం భయంతో బతకటం ఏ మీదట దానికి పులి స్టాప్ పెట్టేద్దామండి. ప్రశాంతంగా ఓ ధ్యానం కానీ, లేకపోతే ఆత్మ సంయోగం కానీ ఏదైనా సరే చేసుకుంటూ సాధ్యమైనంత వరకు హెల్ప్ టు హెల్ప్లెస్, తోటి వారికి మనం సహాయపడుతూ ఉంటే కనుక బాగుంటుంది. మోసం చేయకుండా, ప్రకృతిని నాశనం చేయకుండా మంచి ఆలోచనతో ఉంటే మంచి జరుగుతుంది. అలాగే పాజిటివ్ యాటిట్యూడ్ పెంచుకోవటం, పాజిటివ్ ఎనర్జీ తెచ్చిపెట్టుకోవటం బాగుంటుంది. నెగిటివ్ ఆలోచన వచ్చినప్పుడు మైండ్ డైవర్ట్ చేసుకోవాలి. మనం మనకిష్టమైన వారితో సరదాగా మాట్లాడాలి, జోక్స్ వేసుకోవాలి, మంచి సంగీతం వినాలి, మంచి స్ఫూర్తినిచ్చే పుస్తకాలు చదవాలి, లేదా టీవీ ఛానల్స్లో యాత్రా స్పెషల్స్ అని ఏదైనా చూసుకుంటూ ఉండాలి. మన ప్రయాణం గమ్యం దగ్గరలో ఉందని గమనించుకొని ప్రయాణం చేయాలి. ఎందుకంటే మనం చేసేది షార్ట్ ట్రావెలింగ్, చాలా చిన్న ప్రయాణం, ఆయు ప్రమాణం కూడా చాలా చిన్నది కాబట్టి మిత్రులారా, ఎందుకో మీకు చెప్పాలనిపించింది, చెప్పాను. స్వస్తి. భవదీయుడు Naarumanchi.